హాయ్ అండి అందరికీ. ఏపీలో సోషల్ మీడియా రోజు రోజుకి ఎంతగా దిగజారిపోతుందంటానికి ఈ సంఘటన నిదర్శనం. మనందరికీ తెలుసు, రీసెంట్గానే జగన్మోహన్ రెడ్డి గారు లండన్ పర్యటన వెళ్ళారు. లండన్ పర్యటన వెళ్ళిన సందర్భంగా తన ఇద్దరు కూతుర్లతో కూడా ఫోటో దిగటం జరిగింది. అయితే కొంతమంది ఎవరైతే టీడీపీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఆ ఫోటోలను మార్పింగ్ చేసి చాలా అసభ్యకర రీతిలో వాడుతున్నారనమాట. అదేవిధంగా రకరకాలుగా వాళ్ళ మీద కామెంట్లు అయితే చేస్తూ ఉన్నారు. అయితే ఈ విషయం మీద రీసెంట్గా వైసీపీ పార్టీకి సంబంధించిన లీగల్ టీం ఉంటుంది కదా, వాళ్ళు ఎట్లా పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేస్తే వాళ్ళు ఎవరు కాబట్టి డైరెక్ట్గా కోర్టుకి అప్రోచ్ అయ్యి వాళ్ళ మీద ఎవరెవరైతే వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారి కూతుర్ల మీద అసభ్యకర పోస్టులు పెట్టారో వాళ్ళందరికీ వ్యతిరేకంగా కేసులు అయితే నమోదు చేస్తున్నారు. ఒకసారి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు విందాం, తర్వాత మనం మాట్లాడుకుందాం.
వెళ్ళినప్పుడు తండ్రితో పాటు దిగినటువంటి ఈ ఫొటోస్ను కూడా అసభ్యంగా చిత్రీకరించడం అనేటువంటిది చాలా బాధ అనిపిస్తుంది. అందులోనూ ఇందులో స్వాతి కాకర్ల, మునుగునూరు శివనారెడ్డి, లండన్ బాబులా ఇంకా మస్తుగా ఉంటాయి. ఇంకా అసభ్యకరమైనటువంటి పోస్టులు కూడా చూడడానికి కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పోస్టులు ఉన్నాయి,
ఆయన ఈ మధ్యకాలంలో లండన్ వెళ్ళి
ఇబ్బందికరమైనటువంటి పోస్టులు ఉన్నాయి.
లండన్ వెళ్ళి తన కుమార్తె గ్రాడ్యుయేట్ అయిన సందర్భంగా ఆయన ఆయన కుటుంబ సభ్యులతో తీసుకున్న ఫోటోలను కూడా మార్ఫింగ్ చేసి ఇష్టానుసారంగా సభ్య సమాజం ఎటు గ్రహించే విధంగా ఎవరు చదవడానికి చూడడానికి కూడా వీల్లేని విధంగా అసభ్యకరమైన పోస్టింగ్లు పెడుతున్నారు.
చూసారు కదా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుమార్తెలు రాజకీయాల్లో లేరు. పాపం వాళ్ళు ఏదో లండన్లో వాళ్ళ చదువు వాళ్ళు చదువుకుంటున్నారు, వాళ్ళు ఏమైనా బయటకు వచ్చి రాజకీయాలు కూడా మాట్లాడలేదు. అయినా కానీ కొంతమంది ఎవరైతే టీడీపీకి సంబంధించిన వాళ్ళు, జనసేనకి సంబంధించిన వాళ్ళు చాలా అసహ్యకర రీతిలో వాళ్ళ మీద కామెంట్లు చేయడం, వాళ్ళని కించపరచడం చేస్తూ ఉన్నారు. ఇది చాలా దారుణమైన విషయం. రాజకీయాల్లో ఉన్నప్పుడు అసలు మహిళల మీద అలాంటి తప్పుడు పోస్టులు మార్ఫింగ్లు చేయడమే తప్పు. అలాంటిది వాళ్ళు పాపం ఎక్కడో ఏపీకి దూరంగా ఎక్కడో చదువుకుంటున్నా కానీ వాళ్ళ మీద ఈ స్థాయిలో దిగజారిపోయి కామెంట్లు చేయడం అయితే చాలా తప్పు. ఈ యొక్క ఇష్యూ మీద వైసీపీకి సంబంధించిన లీగల్ టీం అయితే కోర్టుకి వెళ్ళారు. ఎందుకంటే పోలీసులు ఎట్లా కేసులు చేయరు కాబట్టి కోర్టు చేతన్న కేసులు నమోదు చేయాలి అని చెప్పేసి వాళ్ళైతే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఏదేమైనా కానీ ఈ యొక్క ఇష్యూలో పోలీసులు కూడా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే పాపం వాళ్ళు ఎక్కడో చదువుకుంటున్నారు, రాజకీయాల్లో ఉంటే మనం అనుకోవచ్చు కదా, రాజకీయాల్లో కూడా లేరు కదా వాళ్ళు. ఏదేమైనా కానీ ఈ యొక్క ఇష్యూలో వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పేసి మనం కూడా కోరుకుందాం. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి.